నమస్తే మిత్రులందరికీ. ఈరోజు మా అక్కయ్య ఉద్యోగ విరమణ అభినందన సన్మాన సభ. హలో ఫ్రెండ్స్, ఈరోజు మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నమాట. గురువుగారి సన్మాన సభలో శిష్యుడు గురువుగారై మాట్లాడుతున్న మాటలు విందాం పదండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ చూద్దాం, let's go.
Madam, జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అయితే మనకు చాలా మంది తారసపడతారు. కొంతమంది మనతోటి సంవత్సరాల పాటు ఉంటారు, కానీ వాళ్ళు గుర్తుండరు. కొందరు మాత్రం మనతోటి కొన్ని గంటలు రోజులు ఉంటారు, వారు మాత్రం చిరస్థాయిగా గుర్తుండిపోతారు. అటువంటి ఒక సంఘటనే మేడం. ఇందాక నేను కొన్ని పేర్లు రికార్డులలో ఉండే కానీ మనుషులలో ఉంటాయి. ఇందాక నేను సన్మాన పత్రం చదువుతా అంటే జాగ్రత్త ఎక్కడన్నా మా పేరు వస్తుందా పేరు వస్తా అంటే, అంటే మా పేరు అంటే నా పేరు కాదు. మేడం ఫస్ట్ పనిచేసింది మా ఊర్లో తుమ్మనపల్లిలో పనిచేసిండ్రు. సింగిడి అంటే తెలుసు అందరి పిల్లలు, సింగిడి తెలుసా మీకు? ఇంద్రధనుసు ఆకాశంలో కనపడుతుంది, ఇలా మనం చూసి రికార్డ్ చేసే లోపే పోతుంది. మేడం అంతే వచ్చిండ్రు, వచ్చి ఒక వంద రోజులు కూడా లేరు. ఆ రెండు మూడు నెలలు దానిలో కూడా సమ్మర్ సెలవులు వచ్చినాయి. ఆ తర్వాత పెళ్ళయింది. సార్ వచ్చిండు రెండు సార్లు బుల్లెట్ ఎస్డీనో ఏదో బైక్ గుర్తుంది నాకు, సార్ గడ్డం ఉండే ఎస్డి సార్ గడ్డం మీద వచ్చిండు, రెండు సార్లు వచ్చారు, దింపిండు. తర్వాత మేమేదో టూ డేస్ స్కూల్ పోలే వచ్చేసరికి మేడం స్కూల్లో లేరు. తర్వాత మేము చూసినారు మేడంకు ఒక దండే సన్మానం చేద్దాం మేడం వెళ్తే అని అనుకున్నాం. అసలు మేడం చెప్పలేదు మాకు, అంటే స్కూల్కి వెళ్ళి మేడం పోయిన విషయం మాకు తెలియదు. మేము మా సార్ని అడిగినాం, మరి మేడం మళ్ళీ వస్తారా అంటే వస్తారా బాబు వస్తారా అన్నారు. మేడం రారుగా. తర్వాత అడిగితే రారా అంటే రారన్నారు. అప్పుడు నేను చదివేది ఐదో తరగతి, నేను ఐదో తరగతి పిల్లవాడిని, చాలా చిన్నగా ఇంత ఉన్నా. అయితే మేడం మాకు ఉన్నది వంద మూడు నాలుగు నెలలు ఉన్నారు మేడం మీరు అంతే. ఆ జనవరిలో సంక్రాంతి సెలవులు వచ్చి ఉంటాయి, ఆ ఏప్రిల్ రాగానే హాఫ్ డే స్కూల్స్ వచ్చి ఉంటాయి. అయితే మేడం దగ్గర శబాస్ అనిపించుకోవాలనే తపన ఉండే. ఇప్పుడు ఏ పిల్లలకి కానీ గిఫ్ట్ ఏంటంటే అవార్డులు కాదు, మేడం చిన్న సార్లు చిన్న అప్రిషియేషన్ ఇస్తే దాని బహుమతి కొండంత ఉంటుంది, వాళ్ళ జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అయితే మేడం మాకు తెలుగు చెప్పిండ్రు. అక్కడ తెలుగు చెప్తే ఏం చేసిందంటే మేడం వచ్చిన తర్వాత విభక్తి ప్రత్యయాలు చెప్పింది, డూము బూలు ప్రధాన విభక్తి అని. నమ్మండి, నేను అప్పుడు నేర్చుకున్నది. అప్పుడు నేర్చుకున్న తర్వాత అసలు మర్చిపోలేదు, ఎందుకంటే నాకు డే వన్ రాలేదు. డే వన్ మేడం శబాషి గుడ్ విషయం చేసేసరికి నాకు తెలిసి నన్ను కూడా అనాలి కదా అని నేను నేర్చుకున్నాను. నేర్చుకుని తెల్లారు చెప్పిన మేడం అప్రిషియేషన్ చేసింది. అప్పటికెళ్ళి మేడంతో ఇంటిమసీ పెరిగింది. పెరిగే లోపే అందుకని దగ్గర వాళ్ళు ఎప్పుడు మనసుకు దగ్గర వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, దూరం అయిపోతూ ఉంటారు. గమ్మత్తైన విషయం ఏంటంటే మేడం మా దగ్గర కొంతకాలమే పనిచేసిపోయినరు. నేను నిన్ననే బడికి వచ్చిన, ఏది మేడం కాంప్లెక్స్ పరిధిలోకి మళ్ళీ హై స్కూల్కి వచ్చిన, నేను రాగానే మేడం వెళ్ళిపోతారు. సార్ కారు తీసుకుని వచ్చారు, అప్గ్రేడ్.
అయితే బుద్ధుడు చెప్తాడు కార్యకారణ సంబంధం, ఈ ప్రపంచంలో కారణం లేకుండా ఏ కార్యం జరగదని. నేను కలలో కూడా ఊహించుకోలే మల్యాలకు వస్తాను, డెఫినెట్గా కరీంనగర్ జిల్లాలోనే మిగులుతా అనుకున్నా. కానీ వచ్చిన వచ్చిన తర్వాత మల్యాలు వచ్చే వరకు కూడా మేడం రిటైర్ అవుతారని తెలుసు. అసలు మేడం ఇక్కడ పనిచేసిన విషయం తెలియదు నాకు, బ్రాహ్మణపల్లి అని తెలుసు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే మేడం వెళ్ళిపోయిన తర్వాత మేడం కోసం ఆలోచన చేసిన మిగతా సార్లు అందరూ కలిసిండ్రు, మేడం ఒక్కరు కలిసలేరు, ఒక్కడి దొరుకు ఒక్క మేడం దొరుకుతలేరు మాకు. నేను హిస్టరీ స్టూడెంట్ని, అరే హిస్టరీలో ఎన్నో దొరుకుతానే మేడం ఏం దొరకదు అనేసి కనుక్కుంటున్నా. అది సంవత్సరాలు గడిచిపోయింది, నాకు జాబ్ వచ్చింది, నేను సోషల్ స్కూల్ అసిస్టెంట్ అయినా. హుజురాబాద్లో కాంప్లెక్స్ మీటింగ్ జరుగుతున్నాయి, మా కోలీగ్స్ అందరం కలిసి మాట్లాడుకుంటాం. ఇక్కడ మేడం ఉండే మెట్పల్లికి మేడం వచ్చేదంటే ఎవరు అంటారు. మెట్పల్లికి వెళ్ళి రామకృష్ణ సార్ ఉన్నాడు, మా ఫ్రెండ్ కోలీగ్. ఇక్కడ మీ ఊర్లోకి వెళ్ళి ఒక మేడం వచ్చేది, హైట్ ఉండే మేడం అప్పుడు. మరి అక్కడికి వెళ్ళి వచ్చింది, తుమ్మనపల్లి పనిచేసింది, తెలుగు చెప్పిందని నేను అన్నా. మరి తెలుగు వాళ్ళు ఎవరు లేరు, మేడం పేరు మరి స్వరూపన సుజాతన ఏదో మేడం పేరు ఉన్నది అన్న తర్వాత సార్ తీసుకుపోయి అడుగుదాం పోయి అని అక్కడ సేమ్ అందరు ట్రైనింగ్ అవుతుంది. ఇప్పుడు అడిగిన మేడం మీరు తుమ్మనపల్లి పనిచేసారా అంటే చేసిన. అమ్మయ్య అనుకున్నా. అంటే ఏంది, దాదాపు నలభై సంవత్సరాలు దానిలో నా వయసు మేడం ఎనభై నాలుగు, నా వయసు తొమ్మిది ఏళ్ళు. అంటే నాకు ముప్పై ముప్పై సంవత్సరాల తర్వాత కానీ మేడం తరసపల్లె. అయితే అది నిజంగా ఒక అద్భుతమైంది. అందుకనే మనము ఒక్కొక్కసారి ఎన్ని సంవత్సరాలు చేసినా గుర్తింపు ఉండదు, ఒక్కోసారి రోజులు ఉంటుంది, మనం వేసుకుంటూ పోతాం. ఒక్కోసారి చెట్లు దాన్ని చెట్టు పెడతాం, దాని గ్రీనర్ అన్ని చేస్తా అది పెరగది. ఒక్కోసారి ఇట్లా గింజ పడేసిపోతే అక్కడనే పెరిగిపోతుంది. అయితే ప్రతిసారి మనం చేసిన కాడల్లా మంచి చేసుకుంటూ పోవాలి. మనం మంచి చేస్తే డెఫినెట్గా దాని ఫీడ్బ్యాక్ ఎప్పుడో ఒకసారి వస్తుంది, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను. పిల్లలు మీరు వింటలేరు, నేను మీ అంత ఉండగా మేడం నా గురువు. మీరు ఎంత ఐదో తరగతి ఆరో తరగతి ఎంత? నాలుగు, ఇంకో సంవత్సరం అయితే నా అంత అవుతారు. సో మీరు టీచర్ చెప్పే జాగ్రత్తగా వినాలి. చిన్నప్పుడు ఇప్పుడు నా వయసు యాభై ఏళ్ళు, నేను పదేళ్ళప్పుడు మేడం చెప్పింది నేను గుర్తుపెట్టుకున్నా. మీరు కూడా మీ సార్ చెప్పేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే మీరు కూడా మంచి పౌరులుగా తయారవుతారు. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన, మేడం చూసినాక నాకు అనిపించింది, మనం దీపాన్ని మొక్కేది వెలుగునిస్తుందని మనం మొక్కుతాం, కానీ మనం మొక్కుదానమని దీపం వెలిగేది, దాని పని చేస్తుంది. సూర్యభగవాను మనం మొక్కినా మొక్కినా వెలిగిస్తాడు. మనం మంచి చేసుకుంటూ పోతే డెఫినెట్గా దాని రిజల్ట్ వస్తుంది. ఒక్కోసారి మనకు ప్రత్యక్షంగా తెలియవచ్చు, కొన్నిసార్లు తెలియకపోవచ్చు. అందుకనే మనము ఒక నిస్వార్థపూరితంగా సేవ చేయడం నిజంగా అంటే బాధ అనిపిస్తుంది. ఇలా పిల్లలు మల్లెపూలు దండ వెళ్తారు, మాకు కూడా అప్పుడు మల్లె చెట్లు మస్తు ఉండే, ఊళ్ళో మస్తు పూలు పూసేది, చాలా బాధపడ్డారు. ఒక్క దండేస్తే బాగుండు కదా మేడం, ఎందుకు చెప్పుకుంటాం మేము ఇంత ఇంత బాధ పెట్టిపోద్దాం మేడం అనిపించింది. అందుకనే మీలో ఇప్పుడు కానీ ఏం లాభం, తెల్లారే పోతా. నేను కాంప్లెక్స్ వచ్చి వారానికి ఒకసారి వద్దాం అనుకున్నా.
డెఫినెట్గా నెరవేరింది అది. సో ఇది నాకు ఒక అద్భుతమైన మెమరీ. అంటే నిజంగా అద్భుతాలు కొద్ది రోజులే కొద్ది క్షణాలే జరుగుతాయి, కానీ జీవితాంతం గుర్తుంటది అది. సో మరి ఏది జరిగినా మంచికి అనుకున్నట్టుగా సరే నేను రావడం మేడం కోసం వచ్చింది, నాకు మాత్రం అది మంచి. ఎందుకంటే ఇక్కడ రాకపోతే మేడం పదవి విరమణ కార్యక్రమం ఉద్యోగ విరమణ కార్యక్రమానికి వచ్చేవాన్నో మరి లేకపోతే ఎక్కడున్నో పరిస్థితి ఎట్లున్నో తెలియదు. కానీ మా తరంలో మా స్కూల్లో మేడమును మర్చిపోలేని మేము ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి కాలం అది. Thank you very much madam. ఎందుకంటే జీవితంలో గుర్తుండిపోయే వ్యక్తుల్లో మీరున్నారు. ఎందుకంటే మీరు నాకు ఇప్పటికి గుర్తుంది, ఇంకా సార్ ఇది బండి వాటికి రావడం, మీరు మిమ్మల్ని డ్రాప్ చేయడం పోవడం అంత ఒక సినిమాటిక్ లాగా అయిపోయింది మాకు. మరి ఇక్కడ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు నా ఫస్ట్ టైమే ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ రావడం రావడమే అధికారికంగా మేడం గారిని సన్మానించడం నిజంగా గాడ్ గిఫ్ట్ గా భావిస్తానా. I feeling so happy. దానికి మల్యాల వేదిక కావడం, కళాచరు మండలి రావడం నిజంగా ఒక స్వీట్ మెమరీ. మేడం గారికి ఉద్యోగ విరమణ తర్వాత డెఫినెట్ గా భగవంతుడు చాలా అద్భుతంగా మంచి చేస్తాడు. ఎందుకంటే మేడంకు బిగినింగ్కి వెళ్ళే మంచి జరుగుతుంది, అది అట్నే కొనసాగాలి. మీరు నిండు నూరు నిండు నూరేళ్ళు సుఖశాంత సంతోషాలతోటి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని మనసా వాచ కర్మను ఆకాంక్షిస్తూ thank you madam, thank you, జై హింద్.